హాయ్ అండి, నేను మీ లవ్ you mummy. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఛానల్ పెట్టిన ఇన్ని రోజులకు మా అబ్బాయి ఒక స్వీట్ తయారు చేస్తానన్నాడండి. అది బ్రెడ్ హల్వా అంట. కటింగ్ బ్రెడ్ ఉంటుంది కదండి, అందుట్లో ఒక 8 పీసుల వరకు తీసుకున్నాడండి. ఆ 8 పీసులు ఇలాగా ఒకదాని మీద ఒకటి పెట్టి 4 4 పెట్టుకొని సైడు కొంచెం బాగా కొంచెం ముదురు రంగులో ఉంటుంది కదండి, ఆ ముదురు రంగులో ఉన్న సైడ్లు మొత్తం ఇలా కట్ చేసేసుకున్నాడు. కట్ చేసేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న వైట్ బ్రెడ్ వరకు చిన్న చిన్న ముక్కలుగా 4 పలకలుగా కట్ చేసుకున్నాడండి. కట్ చేసుకొని ఈ బ్రెడ్ హల్వా ఎలా తయారు చేశాడో ఈ వీడియో చివరి వరకు చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. ఇగో చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి ఇంట్లోనే ఫ్రెష్గా ఉన్న నెయ్యిని ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాడండి. అందుట్లో ముందుగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, అలాగే పిస్తా పప్పు కూడా అందుట్లో వేసేసి దోరగా వేయించుకున్నాడండి. ఈ పప్పును కూడా దోరగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత అందుట్లో బ్రెడ్ ముక్కల్ని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. బ్రెడ్ ముక్కలు అన్నీ కూడా ఇలాగా కొద్ది కొద్దిగా ఆ నేతిలో వేసుకొని వేయించుకుంటున్నాడండి. ఆ బ్రెడ్ ముక్కలు ఎర్రగా వేగి మళ్ళీ తింటుంటే రసగుల్లాగా ఉన్నాయండి. అలా తిన్నా కానీ చాలా టేస్ట్గా ఉన్నాయి. అయితే ఈ బ్రెడ్ ముక్కలు అన్నిటి కూడా కొద్ది కొద్దిగా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాడండి. తర్వాత కొద్దిగంత ఒక హాఫ్ గ్లాసు వాటర్ అయితే పోసుకున్నాడు. దాంట్లో చిన్న గ్లాస్తో 2 గ్లాసులు పంచదార వేసుకొని అలాగే ఒక 3 యాలుక్కాయలు కూడా దంచి అందుట్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పంచదార జిగురు పాకం వచ్చేంత వరకు, పంచదార కరిగి జిగురు పాకం వచ్చేంత వరకు ఇలా కదుపుకుంటూ ఉండాలండి. ఇలా కదుపుకుంటూ ఉన్న తర్వాత కొద్దిసేపటికి అది పాకం ఇలా జిగురు పాకంలా తయారవుతుందండి. అప్పుడు మనం ముందుగా వేయించుకున్న బ్రెడ్ ముక్కలను అన్నిటినీ కూడా అందుట్లో వేసేసుకొని ఆ బ్రెడ్ పీసుల్ని కొద్దిసేపు అటు ఇటు కదుపుతూ ఉంటే అవి మెత్తగా అవుతాయండి. తర్వాత ఒక గ్లాసు పాలు కూడా వేసుకోవాలండి. పాలు వేసుకున్న తర్వాత ఇంకా జ్యూసీ జ్యూసీ లాగా చక్కగా మెత్తగా తయారవుతుందండి బ్రెడ్ హల్వా. మనం ఫస్టే నెయ్యి వేసుకున్నాం కాబట్టి అంత నెయ్యి మాకు వద్దు అనుకొని మేమైతే నెయ్యి వేసుకోలేదండి. మళ్ళీ మీకు కానీ ఇంకా నెయ్యి వేసుకోవాలి అనుకుంటే ఇంకొక 4-5 స్పూన్లు నెయ్యి వేసుకోవచ్చు. ఫుడ్ కలరు మీ ఇష్టం అండి. మేమైతే లైట్గా వేసుకున్నాం కొద్దిగా అంతా. ఇంకా బ్రెడ్ హల్వా అయిపోయిందండి. ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులన్నీ కూడా జీడిపప్పు, బాదం పప్పు, అలాగే పిస్తా పప్పు అందుట్లో వేసేసి సర్వ్ చేసుకోవడం అంటే తినడానికైతే చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకా కొంతమందికి రికమెండ్ అవుతుందండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.